అమెరికా అధ్యక్ష పదవి కోసం ఇద్దరు కురువృద్ధులు పోటీ పడుతున్నారు. అందులో ఒకరు 81 సంవత్సరాల జో బైడెన్, మరొకరు 78 సంవత్సరాల Donald Trump. Democratic Party Joe Biden ను తమ అభ్యర్థిగా రంగంలోకి దింపితే రిపబ్లికన్ పార్టీ డొనాల్డ్ ట్రంప్ ను దింపింది. ఇద్దరు 2 గంటల పాటు అధ్యక్ష సంవాదం చేసుకోవాల్సి ఉంది. 90 నిమిషాలు జరిగినట్లున్నది. వృద్ధుడైన జో బైడెన్ మెదడు చురుగ్గా పనిచేయటం లేదు. ఈ సంవాదంలో వెల్లడైంది. డెమోక్రటిక్ పార్టీ తరఫున యువకుడైన అభ్యర్థిని రంగంలోకి దింపాలని డెమోక్రాట్లు డిమాండ్ చేస్తున్నారు. నవంబర్ నెలలో జరిగే అధ్యక్ష ఎన్నికల డొనాల్డ్ ట్రంప్ విజయం తథ్యమన్న ఊహాగానాలు అప్పుడే బయలుదేరాయి. జో బైడెన్ నిజాలు చెప్పినా నీళ్లు నములుతూ చెప్తాడు. డొనాల్డ్ ట్రంప్ అబద్ధాలు చెప్పినా డబాయిస్తూ మరీ చెప్తాడు. అయినా ఇప్పటికీ అమెరికా ఓటర్లు ట్రంప్ కు అధికారం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారా అంటే లేరనే చెప్పాలి. ఆయనను అమెరికా ఓటర్లు ఇంకా క్షమించలేదు. ఆయన చేసిన పాపాల జాబితా చాలా ఎక్కువగానే ఉంది. 2020 ఎన్నికల ఫలితాలను ప్రభావితం చేసి తిరగదోడాలని ట్రంప్ ప్రయత్నించాడు. అమెరికాలో కోవిడ్ విస్తరణ అరికట్టడంలో ట్రంప్ ఘోరంగా విఫలమయ్యాడు. తన లైంగిక పటుత్వం నవంబర్ నెలలో మరో అధ్యక్ష సంవాదం జరగనుంది. ఆ సంవాదం నాటికి అమెరికాలో అధ్యక్ష రేసులో డెమోక్రాట్ అభ్యర్థులుగా జో బైడెన్, కమలా హారిస్ ఉండకపోతే ఆశ్చర్యపోని అవసరం లేదు. అమెరికాలోని కొన్ని రాష్ట్రాల్లో డొనాల్డ్ ట్రంప్ వ్యవహార శైలిని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తూనే ఉన్నారు. డెమోక్రాట్లకు, రిపబ్లికన్లకు రానున్న అధ్యక్ష ఎన్నిక చాలా హోరాహోరీగా జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. గత ఎన్నికల్లో జో బైడెన్ కు ఓటు వేసిన వారు మళ్ళీ ఆయనకు కానీ ఆయన పార్టీకి కానీ ఓటు వేసే మూడ్లోనే ఉన్నారు. అలాగే ట్రంప్ కు ఓటు వేసిన వారు మళ్ళీ ట్రంప్కే ఓటు వేసే అవకాశం కల్పిస్తున్నది. అమెరికన్ సమాజం పోలరైజేషన్ విపరీతంగా జరిగింది. అయితే డొనాల్డ్ ట్రంప్ కంటే జో బైడెన్ ఆర్థిక వ్యవస్థను సక్రమంగా నిర్వహించారన్న అభిప్రాయం సామాన్య ఓటర్లలో ఉన్నది. ఇండియాలో మాదిరిగానే నగర ఓటర్లు ఒక పార్టీకి ఓటు వేస్తే పల్లె ప్రజలు, చిన్న పట్టణాల ప్రజలు మరో పార్టీకి ఓటు వేస్తున్నారు. పల్లె ప్రజలు ఎక్కువగా రిపబ్లికన్ పార్టీ వైపు ఆకర్షితులవుతున్నారు. అమెరికా ఎన్నికల్లో ఇటీవలి కాలంలో ఓటర్ల పోలరైజేషన్ అతిగా జరుగుతోంది. డొనాల్డ్ ట్రంప్ అమెరికాకు వలస వస్తున్న వారిని వ్యతిరేకిస్తున్నాడు. జో బైడెన్ కొంత సానుకూలంగా ఉన్నాడు. అయితే అందువల్ల వలస వచ్చే జాతుల వారు, అక్కడ పౌరసత్వం పొందిన వారు, ఓటు హక్కు ఉన్నవారు డెమోక్రటిక్ పార్టీకి వేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి.